అధికారంలో ఉండగా వన్ మ్యాన్ షో, Jagan లేకపోతే పార్టీ లేదన్నట్లు ఎలివేషన్, Jagan బొమ్మే గెలిపించిందంటూ అప్పట్లో ఎమ్మెల్యేల సెన్సేషనల్ కామెంట్స్. దానికి తగ్గట్లే Jagan యాక్షన్ ఉండేది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. Jagan బొమ్మ ఫేడౌట్ అయింది. అధికారంలో ఉన్నప్పుడు నలుగురితో కూడిన కోటరీకే ప్రాధాన్యత ఇచ్చిన Jagan ను కలవడమే అసాధ్యంగా ఉండేది. ఇప్పుడు అధికారం కోల్పోయిన ఇన్ని రోజులకు కీలక నేతలు దూరం అవుతూ ఉండడంతో మాజీ సీఎంకి కేడర్పై ప్రేమ పుట్టుకొచ్చింది. కార్యకర్తలతో మమేకం అంటూ కొత్త కొత్త కార్యాచరణలు ప్రకటిస్తున్నారు. దానిపై YCP శ్రేణుల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం ఏంటి?
ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీలో నిస్తేజం నెలకొంది. పలువురు నేతలు పార్టీలు మారిపోతున్నారు. చాలా మంది ముఖ్య నేతలు మౌనముద్రలో ఉండగా మరికొందరు వ్యక్తిగత వ్యవహారాలు చక్కబెట్టుకుంటూ పార్టీకి కాస్త దూరం జరిగారు. పార్టీని వీడిన వారిని పక్కన పెడితే సైలెంట్ అయిన నేతలు పార్టీలో మళ్లీ పూర్తి స్థాయిలో క్రియాశీలకం అవుతారా అన్నది వైసీపీలోనే చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీ అధ్యక్షుడు Jagan జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. వివిధ జిల్లాల్లో పార్టీకి నాయకులే కరువైన తరుణంలో Jagan జిల్లా టూర్లు ఎలా సక్సెస్ అవుతాయని YCP శ్రేణుల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయింది. ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచే YCP అధ్యక్షుడు Jagan రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని, అన్ని రంగాల్లోనూ అవినీతి విచ్చలవిడిగా జరుగుతోందని అదే పనిగా విమర్శలు గుప్పిస్తున్నారు. తెలంగాణలో కేసీఆర్ Congress ప్రభుత్వానికి హామీల అమలుకు ఏడాది టైమిచ్చి ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. Jagan మాత్రం కూటమి ప్రభుత్వం కుదురుకోవడానికి అసలే టైమే ఇవ్వకుండా విమర్శల పర్వం కొనసాగిస్తూ దాడి చేస్తూనే ఉంది. ఈ క్రమంలో పార్టీని మళ్లీ గాడిలో పెట్టేందుకు జిల్లాల పర్యటనలు చేస్తానంటున్నారు మాజీ ముఖ్యమంత్రి. సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని ప్రకటించారు. అందరం కలిసి ప్రజల్లోకి వెళ్దామని పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు. జనవరి నెలాఖరు నుంచి ప్రతి పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో పర్యటిస్తానని, ప్రతి బుధవారం, గురువారం జిల్లాల్లోనే నిద్ర చేస్తానని అంటున్నారు. ఆ ప్రోగ్రాంకి కార్యకర్తలతో జరగనున్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అనే పేరు కూడా ఫిక్స్ చేశారు.
దానికి పెద్ద కార్యాచరణే రెడీ చేశారు. తాను జిల్లాల పర్యటనలకు వచ్చేలోగానే జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి వరకు వివిధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులు అన్ని కమిటీలు పూర్తి చేయాలని జిల్లా అధ్యక్షులకు ఇప్పటికే చెప్పామని Jagan అంటున్నారు. ఆయన కార్యక్రమం మొదలైన తర్వాత మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు పార్టీ వ్యవస్థను బలోపేతం చేస్తారట. గ్రామ స్థాయిలో కార్యకర్త నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు ప్రతి ఒక్కరికి ఒక ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ ఉండాలంటున్నా ఎక్కడా ఏ అన్యాయం జరిగినా దాన్ని వీడియో తీసి అప్లోడ్ చేయాలట. సంవత్సరం పూర్తయ్యేసరికి గ్రామంలోని ప్రతి ఇంట్లో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబును ప్రశ్నిస్తూ వాయిస్ రావాలంటున్నారు. ఆరు నెలలకే హడావుడి పెట్టిన Jagan పెద్ద యాక్షన్ ప్లానే పెట్టుకున్నారు. అంతవరకు బానే ఉన్నా దాన్ని అమలు చేసే పరిస్థితి నియోజకవర్గాల్లో ఉందా అని పార్టీ వర్గాలే చర్చించుకుంటున్నాయి. ఉమ్మడి జిల్లాలో పార్టీ పెద్దలుగా వ్యవహరించిన YCP సీనియర్లు చాలా మంది పార్టీలు మారిపోతున్నారు. పలువురు YCP కి గుడ్ బై చెప్పి ప్రత్యామ్నాయాలు వెతుక్కుంటున్నారు. చాలా సెగ్మెంట్లలో ఓడిపోయిన నాయకులు చడి చప్పుడు చేయడం లేదు. దాంతో వారు పార్టీలో ఉన్నారో లేదో ఆ పార్టీ వారికి అర్థం కాకుండా తయారైందంటున్నారు. ఏలూరు జిల్లాలో మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని YCP ని వీడారు. శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ నేత అయిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు పార్టీ కార్యక్రమాల్లోనే కాదు, Jagan సమీక్షా సమావేశాల్లో కూడా కనిపించడం లేదు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి కేసుల ఉచ్చులో చిక్కుకుని విలవిల్లాడుతున్నారు. విశాఖ జిల్లాలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ తాజాగా YCP కి రాజీనామా చేశారు. రాష్ట్ర అభివృద్ధి పట్టించుకోకుండా రాజకీయ ప్రయోజనాల కోసం Jagan లేనిపోని హడావుడి చేస్తున్నారని విమర్శలు గుప్పించి మరీ బయటకొచ్చారు. భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా Jagan కు గుడ్ బై చెప్పారు. ఇదే పరిస్థితి చాలా జిల్లాల్లో కనిపిస్తోంది. మరి ఆ జిల్లాల్లో Jagan పర్యటనకు వెళ్తే అక్కడ పర్యవేక్షించేదెవరన్నది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు YCP అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో బయట ఇష్టానుసారం చెలరేగిపోయిన పార్టీ క్యాడర్ కేసులు, అరెస్టుల భయంతో కొట్టుమిట్టాడుతోంది. పార్టీ జెండా పట్టుకోవడానికి కూడా కార్యకర్తలు సంశయిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి తగినంత టైం ఇవ్వకుండా Jagan జిల్లాల పర్యటన పెట్టుకోవడంపై వైసీపీలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
Jagan అధికారంలో ఉన్నప్పుడు అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో ఆయన వన్ మ్యాన్ షోనే నడిచింది. అప్పట్లో ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి Jagan బొమ్మే తమను గెలిపించిందంటూ ఎమ్మెల్యేలు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. Jagan కూడా కేవలం నలుగురికే ప్రాధాన్యత ఇచ్చారు. మొదటి నుంచి విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డిల చుట్టూనే YCP రాజకీయం అంతా నడిచింది. అప్పట్లో Jagan ను కలవడం YCP మంత్రులకు కూడా కష్టంగా ఉండేది. అయితే ఇప్పుడు అధికారం పోయాక సీన్ మారుతోంది. YCP కీలక నేతలు ఒక్కొక్కరుగా దూరమవుతుండటంతో Jagan కు క్యాడర్పై ప్రేమ పుట్టుకొస్తోంది. గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీ బలోపేతం, సంస్థాగత నిర్మాణం అంటూ కొత్త పల్లవి అందుకుంటున్నారు. పార్టీ శ్రేణులతో మమేకమవుతానంటున్నారు. ఆ క్రమంలో తాజాగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో రైతు సమస్యలపై ఆందోళనకు పిలుపునిచ్చారు. తీరా చూస్తే ఆ ఆందోళనల్లో కూడా పాల్గొనకుండా Jagan మళ్లీ ఊరెళ్లిపోయారట. అందుకిప్పుడు YCP కొత్త సిగ్నేచర్ ట్యూన్ వినిపిస్తోంది. అప్పట్లో రావాలి Jagan, కావాలి Jagan అని హోరెత్తించిన YCP కేడర్ ఇప్పుడు మారాలి జగన్, ఇంకా మారాలి జగన్ అన్న పల్లవిని ఎత్తుకుంటోందట.